Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswara Rao, and the clinic name is Neocare Homeopathy.
జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకిప్పుడు నవగ్రహాలు 9 ఉంటాయి, ఛాయాగ్రహాలు 2, మొత్తం 11. అయితే మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి. నైట్ నైటే కోటీశ్వరుడు అవ్వచ్చు, నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు. అలానే గ్రహాల యొక్క స్థితిగతులు, అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు, చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది, ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశ అంతర్దశలు ఇవన్నీ కూడా పరిగణనలు తీసుకోవాలి. అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది, ఎలా కొనసాగుతుంది, ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి. అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా, అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు, ఎలాంటి పరిగెలు వెదజల్లుతాయి అనేది ఒకటైతే, మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి. ఇకపోతే పెళ్ళెప్పుడు అవుతుంది, అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు, వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది, ఏ దశ అంతర్దశలోనూ ఎప్పుడు పుడితే వల్ల ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే, పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు, శాంతులు వస్తాయి. ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ, యజ్ఞ యాగాలు కానీ, లేకుంటే జపతపాలు కానీ, దానాలు కానీ కొన్ని ఉంటాయి. అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల్లోపు అంటే 30-31 దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేదు అంటే కనుక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు. అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి. ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా 30 రోజుల లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలిష్ట రోగాలు కావచ్చు, ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామని ముందుకు వెళ్ళకపోవటం ఇదొక సమస్య అయితే, ఈ మధ్య కాలంలో మరొకటి ఉంది. ఇదేంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు, ఆపోజిట్లో ఉంటుంది. ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం. ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక, అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము, ఆలోచన, ఆరోగ్యము, అలానే మన యొక్క చాకచక్యము, సహాయం చేసేటువంటి గుణాలు, మంచి తత్వాలు, బాధ్యత, ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు, ప్రఖ్యాత, హోదా, డబ్బు, పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలోగాంటి ప్రయోగాలు కూడా చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇకపోతే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చాతబడి, అష్టదిగ్బంధన, స్పిరిట్, బాగల్ముఖి, భానుమతి, యక్షిణి, ధూమావతి, ధూమావతి, రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులతో, క్రియలతో కూడా మనిషిని హింసించడం, మనిషిని జయించడం, మనిషిని ఎంతో దానికి దిగజార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మా జాగ్రత్తగా ఉండండి. మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి. అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలైనా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే కనుక వారు గమనించుకోవాలి, ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు, ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు, ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది. కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి. ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు, గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడొచ్చు. ఇక వేరే సమస్యలు ఉంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది. ఇకపోతే మనకి మొదటిగా ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది, ద్వాదశ రాశుల్లో ఒకటి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఎలా ఉండబోతుంది? రానున్నటువంటి రోజుల్లో శత్రుభయం, శత్రుపీడ, అలానే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ కూడా చవి చూసిపోతుంది కర్కాటక రాశి. ఎలా అంటారా? 2020 సంవత్సరంలో మారేటువంటి శని భగవానుడు, ఈ 10వ తారీఖున జనవరి మాసంలో మారేటువంటి శని భగవానుడు ఎవరైతే ఉన్నారో ఈ శని భగవానుడు వల్ల కొంతమేర అశుభ దృష్టి అని కూడా చెప్పవచ్చు. ఎలా అంటే పెళ్లి కానటువంటి వారికి అయితే ఎవరో కలిసి ఎవరి వలన నష్టపోవటం, ఎవరైనా అమ్మాయిలు పరిచయం అవటం, వారి వలన పరువు, ప్రఖ్యాత, హోదా, డబ్బు అన్నీ కూడా మట్టి గరుసుకుపోతాయి. కాబట్టి అలాంటి అఫైర్స్ కానీ అలాంటి లవ్ కానీ పెట్టుకోకండి కర్కాటక రాశి వారు. ఇకపోతే స్త్రీలు, ఈ స్త్రీలు అయితే కనుక నమ్మించి మోసం చేసేటువంటి మగపిల్లలు కనిపించటం, వాళ్ళతో ఉన్నటువంటి అన్నీ కూడా బాడీ మీద ఉన్నటువంటి బంగారం అంతా కూడా ఒలిచిచ్చేదానికి కనిపిస్తాం. ఏదో మ్యాజిక్ మిరాకిల్గా జరిగినట్టుగానే ఉంటుంది. ఏంటి నా జీవితంలో వీడెవడో వచ్చాడు, ఏదో అయిపోతుంది, ఎందుకు ఇలా జరిగిపోయింది అని కూర్చొని ఏడవాలి. మీతో పాటు మీ పేరెంట్స్, మీతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా ఏడవాలి. కాబట్టి ఎదుటి వాళ్ళని నమ్మకండి. ఎదుటి వాళ్ళని నమ్మారంటే శని భగవానుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఇబ్బంది పెడతాడు. కాబట్టి 3 మాసాలు, 3 మాసాలే కదా, ఆ తర్వాత 30 సంవత్సరాలు నమ్మకండి. ఇంకోటి, గురువులు నమ్మకండి. ఎక్కడైనా గురువులు ఉన్నారు అంటే ఆ డేరా కట్టుకొని ఉన్నారు, పిలక పెట్టుకుని ఉన్నారని చెప్పేసి వెళ్ళేసి మీరు వారి దగ్గర మోసపోయేదానికి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎవరు కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఈ శని భగవానుడి మార్పుతో మీలో కూడా చైతన్యం రావాలి, మీలో కూడా మార్పు రావాలి. కర్కాటక రాశి వారు తస్మా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఉన్న పళంగా బాడీ మీద బట్టలు కూడా ఒలుచుకుపోయేటువంటి తత్వం ఏర్పడతా ఉంది. కాబట్టి అమాయకంగా ఉండకండి. శని భగవానుడు మీకు బద్ధకంగా చేస్తున్నాడు. దానితో పాటు రెండో స్థానంలో ఇక్కడ మనకి చూస్తుంటే 12వ స్థానంలో ఉన్నటువంటి గురువు కావచ్చు, రెండో స్థానంలో ఉన్నటువంటి కేతు కావచ్చు, వీళ్ళు ముగ్గురు వల్ల కూడా మీకు ఖచ్చితంగా ఇబ్బంది జరగబోతుంది అని చెప్పొచ్చు. ఎవరైనా ఏదైనా ప్రయోగం కూడా చేయించవచ్చు. కాబట్టి తస్మా ఎక్కడికైనా వెళ్తున్నారా, ఎవరిని నమ్ముతున్నారా, నమ్మకండి. మీకు ఏదైతే నచ్చిందో అదే చేయండి. సొంత సలహాలు మాత్రమే తీసుకోండి, కానీ వేరే సలహాలు తీసుకోకండి. వేరే ఎవరో చెప్పారని చేయకండి. దానివల్ల నష్టపోయేదైతే మీరే కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి తస్మా జాగ్రత్తగా ఉండండి. ఇక పిల్లల విషయంలో కావచ్చు, ప్రేమల విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, వ్యామోహం విషయంలో కావచ్చు, విదేశీయానం కావచ్చు, ప్రతి దాంట్లో కూడా ఆచి చూచి అడుగు వేయండి. 1కి 4 సార్లు ఆలోచించుకుని అడుగు వేయండి. ఇకపోతే ఏదైనా సమస్య వస్తే సమీప దూరంలో ఉన్నటువంటి గురువుగారిని సంప్రదించండి. మీ మీద ఇంకా వీటితో పాటు నవగ్రహ శాంతి, అలానే వీటితో పాటు ఇంకేదైనా ప్రశాంతంగా ఉండాలంటే మీ మీద ఎలాంటి చెడు క్రియలు జరిగిన చూసి దాని ప్రకారం పరిహారం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇకపోతే మీకు పరిహార మార్గంగా చూడాలంటే కనుక గోధుమలు 1 కిలో, జొన్నలు 1 కిలో, నల్ల నువ్వులు 1 కిలో, వీటితో పాటు కొబ్బరి చిప్పలు ఒక 2, ఇవన్నీ కూడా తీసుకొని సమీప దూరంలో ఎక్కడైనా నాగపడిగలు కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే అక్కడ కనుక మీరు ఇవన్నీ ఉంచి సజ్జలు కలిపినటువంటి చలివిడిని నాగపడిగలకి అభిషేకం పెట్టండి, నైవేద్యం పెట్టండి. ఆ స్వామివారి కృపా కటాక్షాలు మీ మీద ఉండేందుకు ఆస్కారం ఉంటుంది. ఈ శని భగవానికి అశుభ దృష్టి అనేది కొంతమేర తగ్గేదానికి ప్రయత్నం ఉంటుంది.